అందరికీ నమస్కారం. నేను మీ ఎస్టీవీ శ్రీధర్, విశాఖపట్నం. ఈరోజు AVN కళాశాల ప్రాంగణంలో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం వద్ద ఆయన వందవ వర్ధంతి సందర్భంగా కళాశాల హై స్కూల్ యాజమాన్యం మరియు ఇతర ప్రముఖులు ఆయన విగ్రహం వద్ద పూలమాల అర్పించి ఘనంగా నివాళులు అర్పించారండి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ గారు ఎం సింహాద్రి నాయుడు గారు, అలాగే హై స్కూల్ హెచ్ఎం ఎంవి భానుమతి గారు మరియు ప్రముఖ సినీ నిర్మాత కూరపల్లి బాబు గారు, రాజశేఖర సత్యనారాయణ గారు పాల్గొన్నారండి.
జోహార్ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ జోహార్ అల్లూరి సీతారామరాజు. మూడు మనవరాలు స్వయాన మీకు సీతారామరాజు గారు మ్యారేజ్ చేసుకోలేదమ్మా. సీతారామరాజు ఇద్దరు బ్రదర్స్, ఒక సిస్టర్. సీతారామరాజు గారు మ్యారేజ్ చేసుకోలేదు. తమ్ముడి పేరు సత్యనారాయణరాజు, ఆయన మ్యాథ్స్ ఉద్యోగం చేసేవారు. చెల్లెలు సీత. అయితే ఆ తమ్ముడికి తాలూకా పిల్లలు, అంటే కొడుకు తాలూకా కూతురు. ఈవిడ కూడా మన అదృష్టం కొద్దీ ఇక్కడే ఇవాళ నాకు ఫోన్లో కలిశారు. సరే ఇక్కడ వెళ్దామని తీసుకొచ్చాను. ఆవిడ మనవరాలు అన్నమాట. ఆ విధంగా అలా అల్లుడు గారు కింద ఉన్నారు. నేను చాలదని కింద
ప్రతిమని, ఆయన యొక్క పోరాట ప్రతిమని, ఆయన యొక్క స్వతంత్ర సమరయోధుడిగా చాలా సినిమాలు కూడా తీయడం జరిగింది ఆయన మీద. అది చిన్న వయసులో స్ఫూర్తి పొంది వెనుకబడినటువంటి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఎంతో శ్రమించి లాస్ట్కి తన ప్రాణాలను విడిచిపెట్టుకున్నాడు. అటువంటి మహానుభావుడు మన AVN కాలేజ్ హై స్కూల్లో చదవటం మన అందరికీ గర్వకారణం. అంటే ఆయన తిరిగినటువంటి నేల మీద మనం తిరుగుతున్నప్పుడు అందుకే ఆయన స్ఫూర్తి తప్పనిసరిగా పొందుతాం. సో ఆయనకున్నటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనలో కొంతమందిలో ఇంకల్కేట్ అవుతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. నేను అందుకే చెప్తూ ఉంటాను, AVN కాలేజీలో అడుగుపెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదృష్టం ఎందుకు చెప్తానంటే, ఇటువంటి మహానుభావులు నడిచేటువంటి నేల మీద మనం నడుస్తున్నాం, వాళ్ళు నడిచేటువంటి అడుగుల మీద మన అడుగులు పడతాయి. తప్పకుండా ఆ స్ఫూర్తి పొంది మనం కూడా మంచి పనులు చేయడానికి సమాజంలో ముందుకు వస్తామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మరి అల్లూరి సీతారామరాజు చనిపోయి వంద సంవత్సరాలు అవుతుంది నేటికి, ఇది వంద వర్ధంతి. మరి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క వర్ధంతి సంబరాలు సంవత్సరం అంతా కూడా జరుగుతాయి. మరి మన AVN కాలేజీలో కూడా మనం జరిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. సో అవి సఫలీకృతం అవుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసి, ఎందుకంటే చాలా భారీ స్థాయిలో జరపడానికి అనేక మంది వ్యక్తులు ముందుకు వస్తున్నారు. మరి రాజుగారి యొక్క సహాయ సహకారం కూడా తీసుకొని వాటిని ముందుకు తీసుకునేటటువంటి ఏర్పాట్లు చేయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి మహానుభావుల యొక్క చరిత్రను కానీ వాళ్ళ యొక్క స్ఫూర్తిని కానీ పొందినట్లయితే తప్పనిసరిగా మన దేశానికి ఎంతో కొంత సేవ చేయడానికి ముందుకు వెళ్ళగలుగుతాము. ఒకవేళ సేవ చేయడానికి అవకాశం లేనప్పుడు కూడా మనకు మనం మలుచుకొని ఒక మంచి వ్యక్తిగా సమాజానికి తయారవుతాం. మరి ఇటువంటి స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
నైన్త్ క్లాస్ ఇక్కడ చదివారంట ఆయన. సో మేము ఎప్పటి నుంచో ఆయన రికార్డ్స్ అవి ఎక్కడైనా దొరుకుతాయేమో అని చాలా రోజులు వెతుక్కుంటున్నాం. అండ్ ఆయనలో ఉన్న ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఆయన, అండ్ ఆ గట్స్ ఉన్న అంత గ్రేట్ లీడర్ మన దగ్గర చదువుకున్నందుకు మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం. Because మేము కూడా ఇక్కడే జాబ్ చేస్తూ ఆయన తాలూకా చరిత్ర అంతా చెప్పుకుంటూ మేము అలా అందరికీ చెప్తూ ఉంటాము. ఇప్పుడు సార్ ఒక మూవీ తీశారంట, సార్ని అదే అడిగాను, ఆ మూవీ ఒకసారి మాకు ఇస్తే మేము మా పిల్లలకి అది చూపించుకుంటాం. అండ్ ఆయనలో చాలా గొప్ప విషయం ఏంటంటే ఆయన చేసే పని చెప్పి మరీ చేసేవారంట. అండ్ that is really చాలా గ్రేట్ ఆయన. అండ్ ఇంకోటి వాళ్ళ మనవడు ఆయన వచ్చినప్పుడు కూడా చెప్పారు ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు ఆయన పట్టుకొని అప్ చెప్తే ఆయనకి ఎంతో రివార్డ్ ఇస్తారు, పదివేలు ఎంత రివార్డ్ ఇస్తారు అని ఇద్దరు బ్రిటిష్ వాళ్ళు చాలా వాళ్ళు వచ్చారట ఆయనకి అరెస్ట్ చేసి చంపేయడానికి. బట్ ఆయన మార్నింగ్ ఒక ఆయన్ని చంపేశారట అల్లూరి సీతారామరాజు గారు, సేమ్ ఈవినింగ్ ఇంకో ఆయన ఆయన చంపేశారట. So that is the greatness of that great leader. So that's it. Thank you.
కార్యక్రమం ఇది. అంటే ఆయన పోరాటంలో వీరమరణం పొందారు. ఆయన పొంది ఇప్పటికి వంద సంవత్సరాలు అవుతుంది. ఆయన రెండు సంవత్సరాలు బ్రిటిష్ వారికి ఎదురు తిరిగి, అంటే గెరిల్లా యుద్ధం, బ్రిటిష్ వారు అంటే మీకు తెలుసు కదా, చాలా వాళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి, ఫిరంగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈయన దగ్గర ఏంటుంది, బాణం తప్పించి ఒక అడవిలో ఉంటూ ఎంతోమంది గిరిజనుల్ని ఆ అందరినీ మంచుకుని వాళ్ళకి తుపాకీ అంటే ఏంటి, తుపాకీ కొట్టడం ఎలాగా అని నేర్పి పోలీస్ స్టేషన్లో కూడా ఆయన ఈరోజు చింతపల్లి పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తాను, దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్ చేసి మరి ఆయన స్టేషన్ మీద దాడి చేసి ఎందుకు చేశాడు. అని ఎన్ని తుపాకీలు తీసుకున్నాం, ఎన్ని ఈ తీసుకున్నాం, గుళ్ళు తీసుకున్నాం కూడా సంతకం పెట్టి మరి ఆయన నిజాయితీగా వెళ్ళి మన మన దేశ స్వాతంత్రం కోసం వీళ్ళందరితో ప్రాణత్యాగం చేసిన మహానుభావుడు. రెండు సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించాడు. అంటే నేను పాండ్రంగి గ్రామంలో ఆయన పుట్టారు, తల్లిగారిది పాండ్రంగి గ్రామం. అదే గ్రామంలో నేను కూడా పుట్టాను. నాది కూడా పాండ్రంగి. విశాఖపట్నానికి దగ్గరలోనే ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో మా ఊరు ఉంది. మీరందరూ కూడా జన్మస్థలం కూడా ఏదో రోజు వచ్చి చూడాలి. ఎందుకంటే అటువంటి మహానుభావుడు పుట్టిన ఏరియా కూడా మీరు చూడవలసి ఉంది, పెద్ద దూరం కాదు. అలాగే ఆయన చనిపోయింది కేడీపేట, సమాధి అది కూడా అక్కడ ఉంది. ఏదైనా విశాఖ జిల్లాలోనే ఆయన ఆయన పుట్టడం, ఆయన చనిపోవడం కూడా జరిగింది. అటువంటి మహానుభావుడిని చేశాను ఆయన మీద. ఆయన అదే ఒక్కడే వీరుడు అల్లూరి సీతారామరాజు అని. అయితే మీరు ఇంకా అంతకుముందు కృష్ణ గారు కూడా ఈ సినిమా తీశారు. అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను ఆ టైంలో ఆయన సినిమా తీశారు. ఆయనకి మొదటి సినిమా తీశారు. అది నేటి యువతకు తెలియాలని ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈ సినిమా తీసి యాభై థియేటర్లో రిలీజ్ చేశాను. వేజాలో శ్రీకన్య, గాజువాక శ్రీకన్య, తగరపువలస, విజయనగరం, ఆఖరికి అండమాన్లో కూడా నేను రిలీజ్ చేశాను. అండమాన్లో కూడా ఈ సీతారామరాజు అభిమానులు రెండు షోలు ఫుల్ చేశారు. ఎందుకంటే ఈ సీతారామరాజు అనే వ్యక్తిని మనం మర్చిపోకూడదని నాకు చేతనైనంత, నేను చాలా కోటీశ్వరుడు కూడా కాదు, నాకు చేతనైనంత చేస్తూ ఈ విగ్రహాన్ని కూడా కొంతమంది సహకారంతో పెట్టాను. అల్లూరి సీతారామరాజు జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘానికి నేను అధ్యక్షుడిని. అన్ని చోట్ల మా యువజన సంఘం కుర్రవాళ్ళు అందరూ నాకు కొంత హెల్ప్ చేయడం వల్లే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. సినిమా మాత్రం నా సొంత డబ్బులతోటే కోట్లు వెచ్చించి తీశాను. కానీ ఆ సినిమా మీరు అందరూ యువత చూడడానికి త్వరలో ఈటీవీకి మాటలు జరుగుతున్నాయి, టీవీలో చూద్దరు. కానీ చైల్డ్హుడ్ నుంచి ఆ సినిమా తీశాను. నాకు సినిమా వల్ల రూపాయి రాలేదు, అయినా సరే నాకు బాధ లేదు. ఎందుకంటే అటువంటి మహానుభావుడు గురించి చరిత్ర మీ అందరికీ తెలియాలనే ఈ సినిమా తీసి తీయటం జరిగింది. మీరందరూ కూడా ఒక మంచి మార్గాన్ని ఎంచుకుని విప్లవ, ఇప్పుడు ఏవిఎన్ కాలేజీలో ఆయన నైన్త్ ఫారం చదివారంటే అప్పుడు నేను మీ కరస్పాండెంట్ గారి దగ్గరికి వచ్చి నాకు స్థలం ఇవ్వండి సార్, మేము ఇక్కడ పెడతాము, మీ పిల్లలందరికీ చదువుతుంది తెలుస్తుంది, ఈ కాలేజీలో ఆయన చదివారంటే మీరు మనందరూ పొంగిపోవాలి, మీరు కూడా అంతా పొంగిపోవాలి. నేనైతే ఈ కాలేజీలో చదవలేకపోయాను, కానీ చదివిన వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందం కలగాలి. అంటే ఆయన కరస్పాండెంట్ గారు మాకు ఇవ్వటం ఆ విధంగా నేను పెట్టడం జరిగిందండి. ఆయన గుర్తించుకోవటం గుర్తించుకోవాలని ఆయన భావాలతో మీరు మీ యువత అంతా కూడా అవినీతికి తావు లేకుండా నిజాయితీగా బతికి మంచి ఉద్యోగాలు చేసి, నిజాయితీగా మీరు ఉద్యోగాలు చేసి మీ పేరు ప్రఖ్యాతుల్ని మా సీతారామరాజు తాలూకు ఆశయాల్ని నెరవేరుస్తారని కోరుకుంటూ చదువు.
చాలా అదృష్టం అండి మాకు. మేము చూడలేకపోయాం, కాకపోతే ఎక్కువగా మేము చదువుకున్నాం. కాకపోతే ఆయన తమ్ముడు మనం చాలా చాలా అదృష్టం చేసుకుంటే మాకు ఈ అదృష్టం దక్కి ఉండొచ్చు, ఏ జన్మలో చేసుకుని ఉండొచ్చు మేము. మా తాతయ్య గారు కూడా చాలా ఇదిగా పిల్లల్ని బాగా ఇచ్చేసారు. కాకపోతే ముగ్గురు పిల్లలండి మా తాతయ్య గారికి, మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ పిల్లలు అండి మేము. ఏ జన్మ పుణ్యంగానే ఆయనకి మనవలుగా మాకు అవకాశం ఇచ్చాడు దేవుడు. Thank you.
Madam మాట్లాడు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున సరిగ్గా వందేళ్ల క్రితం ఇదే రోజు బ్రిటిష్ వాళ్ళు అల్లూరి సీతారామరాజు గారిని చెట్టుకి కట్టి అతి క్రూరంగా కాల్చి చంపడం జరిగిందండి. ఆ మన్యం వీరుడికి మనం కూడా మనస్ఫూర్తిగా నివాళులు అర్పిద్దాం. Thank you for watching అండి.